తిరుపతి జిల్లా కోటమండలం అల్లంపాడు పంచాయతీలోని చీకలదిబ్బ గ్రామ శ్మశాన వాటికకు వెళ్లనీయకుండా కొంతమంది ఆక్రమణదారులు అడ్డుకుంటున్నారని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు మండిపడ్డారు. ఈ మేరకు కోట మండల తహసీల్దార్ జైజయరావుకు గ్రామస్తులతో కలిసి వెళ్లి ఆయన వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ చీకలదిబ్బ గ్రామంలో కడలవాగు లోయను కొంతమంది ఆక్వా రైతులు ఆక్రమించి రైతులను ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. కొంతమంది రైతులు ఆక్వా సాగు చెయ్యలేని పక్షంలో పంట పొలాలు వేసుకున్నారని, పైరు కోతకు వచ్చిన సమయంలో ఆక్వా రైతులు వారిపైన కోత కోయనీయకుండా అడ్డుకుంటున్నారని తెలిపారు. అలాగే శ్మశాన వాటికకు సైతం వెళ్లనీయడం లేదంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ సమస్యలపై కోట మండల తహసీల్దార్కు వినతిపత్రాన్ని అందజేయడం జరిగిందని ఆయన తెలియజేశారు.
కట్టిపోసిన పోయినా కూడా ఆగిపోయి చెట్లు అవి పడిపోయినాయి సార్.
ఆ!
పడిపోతే ఆ చెట్లు కూడా అడ్డామని
అవతల నాన్న.
శ్మశానంగా బండిలో పెట్టుకొని తీసుకుపోతున్నారు. అడ్డం వస్తే జేసీబీతో ఎత్తే కూడా మూడు నెట్టలేదు సార్.
ఆ!
అక్కడ వాజు పడిపోయింది.
ఆ!
ఇప్పుడంతా కమ్మించుకొని 1.5 ఎకరాలు కూడా లేదు సార్. అది గుంటలో ఇప్పుడు పాసి పడుతుంది కదా, అంతా ఎగదోసేది, గుంట మీద దోసేసేది, అది పూడ్చుకుంటే ఆడ నాకు వచ్చేది. ఏమి 3/4 ఎకరా కూడా లేదు సార్. అది ఇద్దరు మటుకు అట్టకిచ్చేసి పూర్తి చేస్తున్నారు సార్.
హ్మ్.
ఎక్కడ చూసినా పోవాలంటే ఇప్పుడు ఆ నుంచి ఈ శ్మశానం కాడి నుంచి ఏరియా రైతు ఉన్నారు సార్. అని గాలు పోయారు సార్.
హ్మ్.
వాడు పండించుకుంటే వాడికి కూడా గాలు పనికుండా కడవాగులు మట్టిలోడి అడ్డం వేసేది సార్. రొయ్యల గుంటకే వాడు నానందాలు పడి మన వాగు బూడ్చి వాగులను పూడ్చే వాడు కైల్లో వాళ్ళు ఏమన్నారంటే మా వాగు దానికి సంబంధం లేదు నీకు, పొలకాలం దారిని పో అని ఇక్కడ రానిలేదు సార్.
హ్మ్.
వాడు ఆడ వాగు పూడ్చి కోసుకున్నాడు సార్. వాడు అడిగితే జవాబు లేదు సార్.
ఇప్పుడు పైర్లు కోసేసారా?
కోసుకున్నాడు కొన్నాడు
ఆ!
నిన్న కోస్తాను అడిగితే వాళ్ళు ఆ దాన్ని పోనీకపోతే
ఆ!
పోనీకపోతే వాగు పూడ్చి అంతలో వాగు
తాత్కాలికంగా వాగు పూడ్చుకొని కొయ్యమని అడగల వాగు పూడ్చి పైరు కోసుకున్నారు.
ఆ!
ఎందుకంటే ఆ పైరు ఎప్పుడైతే బ్రోకర్ కొయ్యమంటారో అప్పుడే కొయ్యాలి, ముందుగా
ఆ!
పోయాల
తర్వాత ఇబ్బంది కదా సార్. అందుకని చేసుకున్నాడు.
అవును.
ఎవరైతే ఆ భూమిని ఆ కాలువ కోరుకొని శ్మశానం వరకు ఆక్రమించుకున్నారో అదంతా క్లియర్ చేసేసాడు సార్.
కోసుకున్నాడు
చేస్తే అందరికీ దారి అందుబాటు సార్.
సరే.
అంటే అందరూ తలారం ఆక్రమించుకున్నారు, అందరూ తలారం ఆక్రమించుకున్నారు.
దాని సార్ మా నేల ఎంత ఉండదు
కానీ వాళ్ళిద్దరే ఇబ్బంది పెడుతున్నారు. ఆ వాళ్ళిద్దరి వల్ల అందరికీ తీస్తే అందరూ ఫ్రెష్గా
వాడిద్దరు.
సరే.
పోయి వచ్చేదానికి బాగుంటుంది.
ఆ మొలకల్లోకి పసిళ్ళు గుడ్లు బాగున్నా రాని సార్. ఆ ఓడిది అంతా
అదే అదే
హ్మ్.
అది దానికని మాది ఎంత నేలంతో చేసేసి మొలకల్లోకి రోడ్డు వేయించేస్తే మా చాలు సార్.
రోడ్డు రోడ్డు చూపించాలి.
మీరు మేము దయించి అదే సార్.
Right. Right. Right.
ఇది 10 మందిని గురించే కానీ నాకు ఉండు.
కడల కట్ట మీద కూడా బాడీయడం లేదు సార్.
ఇది 10 మందికి కావాల్సిందే కానీ ఈడు ఒక్కడికి నా ఒక్కడికి మిమ్మల్ని బెదిరించి మాకు ఇవ్వలేదు సార్. ఊరు గ్రామానికి అంతటికి మనిషి జానుడు ఉండేది అది సహాయం చేయండి సార్.
హ్మ్.
మాకు నికరమైన పట్టా సార్, అసలు మేము కాదు, నికరమైన పట్టా మేము ల్యాండ్లో ఉంది.
100 మంది జనం వచ్చారు సార్ దానికోసం.
ముందు కూడా కొలిసేస్తే ఇప్పుడు నౌకరీ లేదు సార్. మీరు వచ్చారు దయించి దాన్ని ఏడాది మా ల్యాండ్ చేసేసే దారి ప్రతిదీ వాళ్ళకల్లా ప్రకటనలు కడుతున్నారు, సిమెంట్ రోడ్డు పోస్తున్నారు. మాకేకీ తెలియదు. కరువు పని కూడా కొట్టుకుంటాం, చెట్లు అడివైపోతే ఈయన వీటిని ఆక్రమించేసినాడు.
ఆక్రమించుకున్నారు.
ఆ నుంచి ఆ కడలో లాక్కుపోయే దావ పొలంలో.
జన్మదిన శుభాకాంక్షలు. మా నాయకుడు, మా శ్రేయోభిలాషి, మాజీ నీటిపారుదల మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో గడపాలని, మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ నీలి రాఘవరావు, వైసీపీ కార్పొరేటర్, 44వ డివిజన్, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.